నిందలు, తన పిల్లలందరూ చనిపోయారు, తన యావదాస్తి అంతా కూడా కాలిపోయింది, ఏమీ మిగలలేదు. దేవుడు అంటున్నాడు, యోబు నీకోసం ప్రార్థన చేసుకోవద్దు, ఇన్ని బాధలు ఉన్నాయి కదా, నీకోసం అస్సలు నువ్వు ఆలోచించొద్దు, నీ స్నేహితుల కోసం నువ్వు ప్రార్థన చేయి. ఈరోజు క్రైస్తవులు స్వార్థపరులు అయిపోయారు, ఎవరి కోసం ప్రార్థన చేయట్లేదు. నన్ను దీవించు, భార్యను దీవించు, నా భర్తను దీవించు, నా పిల్లల్ని దీవించు, నా పనులను దీవించు, యేసు నామములో ప్రార్థిస్తున్నా ఆమేన్. అస్సలే దీవెనలు రావు నీ మీద. నీవు ఇతరుల కోసం ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలు పెడతావో అప్పుడు దీవెనలు స్టార్ట్ అవుతాయి.
ఆమేన్.
నీ స్థితి మొత్తం మారిపోతుంది, క్షేమ స్థితి నీకు కలుగుతుంది.
ఆమేన్. ఆమేన్.
నీ కోసం చేసుకుంటే కాదు, బాధలో ఉన్న వాళ్ళ కోసం చేస్తే, దేశం కొరకు ప్రార్థన చేస్తే, సేవకుల కొరకు ప్రార్థన చేస్తే, అనేకులు వ్యాధిగ్రస్తులతో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే, నీవు ఇతరుల కోసం ఎప్పుడైతే మొరపెట్టడం ప్రారంభిస్తావో నీ క్షేమ స్థితిని దేవుడు తిరిగి నీకు మరలా ఇస్తాడు. రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి నీ ఇతరుల కోసం ప్రార్థన చేయడం ప్రారంభించు, నీ గురించి దేవుడు ఆలోచించడం ప్రారంభిస్తాడు.